ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి శ్వాస బాగా వెళ్ళి వస్తూ ఉంటే ఏ పనులు చేసినా, మెట్లెక్కినా, ఎంత పరిగెట్టినా, ప్రొద్దున్నుంచి రాత్రి వరకు కష్టపడుతున్నా అలసట ఆయాసం అనిపించకుండా శ్వాస ఫ్రీగా జరుగుతూ ఉంటుంది. మరి కొంతమందికి కొన్ని పుట్టుకతో వచ్చిన జన్యుపరమైన లోపాల వల్ల కానీ, ఫ్యామిలీ హిస్టరీ వల్ల కానీ, కొన్ని రకాల పరిస్థితులు ప్రకృతిలో వచ్చే కెమికల్ పొల్యూషన్ వల్ల కానీ, చుట్టూరు ఉండే పట్టణ వాతావరణం వల్ల కానీ, గాలిలో ఉండే కొన్ని రకాల దోషాల వల్ల కానీ అలర్జీలు డెవలప్ అయి గాలి గొట్టాలు, శ్వాస నాళాలు ముఖ్యంగా అవి సన్నగిల్లుతాయి, ముడుచుకుంటాయి. గాలి గొట్టాలు ముడుచుకుని ఈ కెమికల్స్ వల్ల, పొల్యూషన్ వల్ల, డస్ట్ వల్ల కూడా, హెరిడిటరీ ఎఫెక్ట్ వల్ల కొంతమందికి శ్లేష్మం అధికంగా ఉత్పత్తి అవుతుంది. తద్వారా ఏమవుతుంది, ఈ శ్లేష్మం ఇప్పుడు చూడండి, ఊపిరితిత్తుల్లో గాలి గొట్టాలు మీకు ఇక్కడ కనపడుతున్నాయి కదా. ఈ గాలి గొట్టాలు హెల్దీగా ఉంటే ఇట్లా ఉండి గాలి బాగా వెళుతూ వస్తూ ఉంటుందన్నమాట. గాలి గొట్టాల నుంచి గాలి తిత్తులు కనపడుతున్నాయి మీకు ఇప్పుడు బొమ్మలో. ఈ గాలి తిత్తుల్లోనే ప్రాణవాయువు, కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ అయ్యేది ఇక్కడ అన్నమాట. అందుకని మనం పీల్చిన గాలి ఈ గాలి గొట్టాల గుండా రకరకాల సైజులు గొట్టాలు చూడండి ఎట్లా చెట్టు బ్రాంచెస్ వల్ల విభజించున్నాయో, ఆ గాలి గొట్టాల గుండా వెళ్ళి గాలి తిత్తుల్లో రక్తశుద్ధి జరుగుతుందన్నమాట. ఈ గాలి గొట్టాల్లో శ్లేష్మం ఉండకూడదు. శ్లేష్మం ఉంటే గాలి ప్రయాణానికి అడ్డు. ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు మొక్కలు నీళ్ళల్లో మునిగిపోయినాయి అనుకోండి, గాలి ఆడకుండా నీరు అడ్డు, గాలి ప్రయాణానికి శ్లేష్మం అడ్డు అనమాట. అందుకని గాలి వెళ్ళకపోతే ఆయాసం వస్తుంది, గాలి వెళ్ళకపోతే శక్తి రాదు. అందుకని ఈ గాలి ప్రయాణానికి అడ్డుండే శ్లేష్మాన్ని తగ్గించాలి. అట్లాగే ఈ గాలి గొట్టాలు ముడుచుకుంటాయి ఇలాంటి ఇబ్బందులు ఉన్న వారందరికీ. ఈ ముడుచుకున్న గాలి గొట్టాలని సాగేటట్టు చేయాలి. అదే మీరు ఒక్కసారి ఇన్హేలర్ ఏదైనా కొట్టారనుకోండి, ఈ ముడుచుకున్న గాలి గొట్టాలన్నీ నిమిషాల్లో సాగుతాయి. వెడల్పు అయితే గాలి బాగా వెళుతుంది, వెంటనే ఆయాసం తగ్గినట్టు అనిపిస్తుంది. న్యాచురల్గా ముడుచుకున్న గాలి గొట్టాలని సాగేటట్టు చేయటానికి ఏమైనా ఉంటాయా అని కనుక తీసుకుంటే రోజ్ ఆయిల్ అద్భుతంగా పనికొస్తున్నది. గులాబీ పువ్వుల యొక్క వాసన అద్భుతంగా ఉంటుంది. ఈ గులాబీ పువ్వుల రేకుల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి ఆయిల్ తీస్తారు. రోజ్ ఆయిల్ చాలా కాస్ట్లీ. ఈ రోజ్ ఆయిల్ని ఇలాంటి శ్వాస సంబంధమైన సమస్యల నుండి గాలి వెళ్ళక ఇబ్బంది పడేవారు, ఆయాసపడేవారు, ఆస్తమా ఉన్నవారు, ఇలాంటి వారు ఈ రోజ్ ఆయిల్ని తీసుకొచ్చి ఒక చిన్న దూదికి తీసుకుని అందులో ముంచి పిండేసేసేయండి. దాన్ని ఒక చిన్న కాటన్ క్లాత్లో పెట్టేసేసి, లేకపోతే డ్రెస్సింగ్ చేసే క్లాత్ ఉంటుంది కదా, అట్లా దాంట్లో పెట్టేసి పట్టుకోండి. దాన్ని ఇట్లా పెట్టుకుని వాసన పీలుస్తూ ఉండండి.
ఈ వాసన పీల్చినప్పుడు ఇన్హేలర్ కొడితే ఎలా శ్వాసనాళాలు కొంచెం వ్యాకోచించి గాలి ఫ్రీగా వెళుతుందో, ఈ వాసనకి ఇందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ వల్ల కూడా శ్వాసనాళాలు డైలేట్ అవుతాయి, గాలి బాగా వెళ్ళటానికి అవకాశం కలిగిస్తుంది. దీని ద్వారా మానసికంగా కూడా ఆ మూడ్ అలజడిగా లేకుండా, గాలి అందనప్పుడు మూడ్ డిస్టర్బ్డ్గా ఉంటుంది, నీరసంగా ఉంటుంది. వెంటనే ఉత్సాహం రావటానికి శారీరక ఉత్సాహం, మానసిక ఉత్సాహం ప్రాణవాయువు వెళ్ళేసరికి వస్తుందన్నమాట. దాని అట్లా వాసన పీల్చటం మంచిది. ఇంకా కొంతమంది రూమ్స్లో పడుకునేటప్పుడు పట్టుకోవటం అంటే శ్రమ అనుకుంటే ఈ ఆయిల్ డిఫ్యూజర్స్ ఉంటాయి, కరెంట్లో పెడితే ఆయిల్ అందులో పోసి వెలిగిస్తే ఆ ఆయిల్ మరిగి ఆ వాసన ఇల్లంతా పడుతుందన్నమాట. దాన్ని అట్లా పీలుస్తూ పడుకుంటే కూడా నిద్రలోకి బాగా జారుకుంటాం, శ్వాస బాగా ఫ్రీగా జరుగుతుందన్నమాట. ఆయిల్ డిఫ్యూజర్స్లో పోసి రోజ్ ఆయిల్ని ఉపయోగించడం కూడా చాలా మంచిది. ఈ రకమైన బెనిఫిట్స్ని ఈ ఆయాసం ఉన్నవారికి, ఆస్తమా ఉన్నవారికి, శ్వాసనాళాలు ముడుచుకున్న వారికి లాభాలను అందిస్తుందని పరిశోధన ద్వారా నిరూపించిన వారు రెండు వేల పదకొండవ సంవత్సరంలో Mashhad University of Medical Sciences Iran వారు ఈ రోజ్ ఆయిల్ గురించి స్పెషల్గా ఈ రకమైన ఫలితాలు పొందటానికి అవకాశం ఉందని నిరూపించారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న చిన్న వయసు పిల్లల నుంచి పెద్ద వయసు వారి వరకు, ముసలి వారి వరకు ఎవరైనా ఉపయోగించుకుంటే న్యాచురల్, ఇందులో సైడ్ ఎఫెక్ట్ లేదు, చక్కటి బెనిఫిట్స్ వచ్చడానికి అవకాశం ఉంది. రెగ్యులర్గా ప్రాణాయామం పావు గంట ఉదయం, పావు గంట సాయంకాలం మానకండి. ప్రాణాయామం పవర్ఫుల్ మెడిసిన్లా పనికొస్తుంది. కాబట్టి డైరెక్ట్గా ప్రాణాయామం చేయడానికి ముక్కు గాలి ఆడకపోతే పావు గంట సేపు ఇరవై నిమిషాలు చేతులు కదిపే వ్యాయామాలు చేసి అప్పుడు ప్రాణాయామం చేయండి. ఫ్రీగా శ్వాస నడుస్తుంది, చక్కటి లాభాలు పొందొచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.